మచిలీపట్నం ప్రజలారా, సోషల్ మీడియాలో వాట్సాప్ గ్రూపుల్లో ఉన్నటువంటి మిత్రులారా, ప్రజలారా, నాయకులారా, ఫేస్బుక్లో ఉన్నటువంటి వారు, మీ అందరికి కూడా సవినయంగా మనవి చేయనిది ఏమనగా, ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది. లక్షలాది మంది క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు కొట్టుకుని చచ్చిపోతారు. బైబిల్లో మాట ఉంది, చివరి దినాల్లో ఆయన రాకడ సూచనలు మత్తయి సువార్త 24 అధ్యాయంలో జనం మీదకి జనం లేస్తారు ఉంది. అదే జరుగుతుంది, వాక్యం నెరవేరుతుంది. కానీ ఇది వాక్యానుసారం కాదు, చట్టబద్ధం కూడా కాదు. సాతానికి ఇంకా సమయం లేదని, సమయం కొంచెం ఉందని సాతాను అంధకార శక్తులు భారతదేశంలో ఒక 20% ప్రజల్లో ప్రవేశించి, మరి ప్రధానంగా నరేంద్ర మోడీ హృదయంలో ప్రవేశించి ఈ దేశాన్ని నాశనం చేస్తూ ఉంటే క్రైస్తవులు పట్టించుకోరు, ముస్లింలు పట్టించుకోరు, హిందువులు పట్టించుకోరు. ఇక టోటల్లో చూడాలంటే దేశంలో అబద్ధాన్ని నమ్మే దుష్ట అంధకార శక్తులు ప్రతి ఒక్కరిని ఆవరించేసింది. క్రైస్తవ సమాజాన్ని ఈరోజు నేను అడుగుతున్నాను, డాక్టర్ కే పాల్ గారు ఒక వారం రోజుల క్రితం హైకోర్టుకు వెళ్ళి ఆర్డర్ తీసుకొచ్చారు. ఏది? స్టీల్ ప్లాంట్ విషయంలో ఆర్డర్ తీసుకొచ్చారు. ఈ ఎన్నికలు కూడా, ఎన్నికల తేదీ 13/4/2024 ఎన్నికల తేదీ. అదే రోజు కౌంటింగ్ చేయాలని చెప్పంటే 6/5 ఏప్రిల్ 6వ తారీఖు 5వ నెల కౌంటింగ్ పెట్టారు. చూడండి, సుప్రీంకోర్టు తీర్పులు కానీ హైకోర్టు తీర్పులు కానీ ఏమాత్రం కూడా నరేంద్ర మోడీ లక్ష్య పెడతలే. ప్రభుత్వ యంత్రాంగం ఏమైపోయిందండి చూడండి. బెదిరించి వివిధ పార్టీలు ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్ని, పార్టీల్లో వ్యవస్థాపకులను సైతం బెదిరించేసి ఈడీ దాడులు చేపించి, ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేపించి, సిబిఐ దాడులు చేపించి ఎంతమందిని జైలు పాలు చేస్తున్నాడు. పార్టీలో ఉన్నటువంటి 22 పార్టీల్లో ఉన్నటువంటి పార్టీ వ్యవస్థాపకులారా, నాయకులారా, మీరు ఈ ఎన్నికల్ని బాయ్కట్ చేయాలి కదా. ఈవీఎంల ద్వారా ఎన్నికలు జరపొద్దు, బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరపండి అని చెప్పి రోడ్ల మీదకి రాలేకపోతున్నారా? కోర్టులు పనిచేయట్లేదు, ప్రభుత్వ యంత్రాంగం పనిచేయనట్లా. ప్రభుత్వ యంత్రాంగం మాత్రం ఏం చేస్తారండి? ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, జార్ఖండ్ రాష్ట్రాల్లో పోలీసు వాళ్ళ మీద దాడి చేస్తున్నారండి. RSS, Bajrang Dal, BJP. Social media చూసుకోండి, ఒక ఎంపీ పోలీసు వాళ్ళ మీద దాడి చేయి కొట్టేస్తున్నాడు. ఇట్లా పోలీసు వాళ్ళు కొడుతున్నారు వీళ్ళు, బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు. అయినా పోలీసు వాళ్ళకు రోషం రావట్లా, ఎస్పీని లక్ష్య చేయట్లా, కలెక్టర్ని లక్ష్య చేయట్లా. ఇంత దుర్మార్గ ప్రవర్తిస్తున్న నరేంద్ర మోడీ గారిని అదుపులోకి ఎందుకు తీసుకోరండి? ఆయన మోసగాడు, అబద్ధికుడు, నరహంతకుడు, మనుషుల రూపంలో ఉన్నటువంటి నరరూప రాక్షసుడు. సోషల్ మీడియాలో ఎన్ని సాక్ష్యాధారాలు ఉన్నాయండి? సుమోటోగా కేసు ఎందుకు కట్టలేకపోతున్నారు? ఎన్ని సాక్ష్యాధారాలు ఉన్నాయి? జర్నలిస్టుల్ని బెదిరిస్తారా? ఎమ్మెల్యేని మంత్రుల్ని బెదిరిస్తారా? మీరు మా పార్టీలో జాయిన్ అవ్వండి, జాయిన్ అవ్వకపోతే IT దాడులు చేపిస్తాను బెదిరిస్తారా? పబ్లిక్లో చెబుతున్నారు. ఈ ఆధారాలతో అరెస్ట్ చేయలేరా? మిలిటరీ ఏంటంటే మిలిటరీ, ఏసీబీ, సిబిఐ, అసలు మీరు దేవుని యొక్క శాపం మీ మీదకి వస్తుందండి. తెలిసి తప్పు చేస్తున్నారు. తెలిసి ఒక నరహంతకుడికి, తెలిసి తెలిసి ఒక క్రూరమైనటువంటి నియంత్రిత ధోరణితో పరిపాలిస్తున్నటువంటి ఒక మృగానికి మీరు సపోర్ట్ చేస్తున్నారంటే మిమ్మల్ని మీరు ఆత్మహత్య చేసి చచ్చిపోయినట్టు లెక్క. భారతీయులందరూ ఈరోజు 140 కోట్ల మంది భారతీయులు చచ్చిపోయారు. ప్రజాస్వామ్యాన్ని కూల్చేస్తే బతికినట్ట చచ్చిపోయినట్ట? భారత రాజ్యాంగాన్ని మార్చేస్తారా? దేశం పేరు మారుస్తారా? ఎన్ని ఎన్ని అన్యాయాలు, ఎన్ని అక్రమాలు, ఎన్ని మోసాలు. నోట్లు మార్పిడి, డిమానిటేషన్ విషయంలో ఏం చేశాడండి? ఎంత మోసం అండి. లక్షల కోట్ల రూపాయలు దొంగలకి ఇచ్చి పంపించేశాడు. ఎంతమంది చచ్చిపోయారండి అప్పుడు లైన్లో నుంచుని? ఎంతమంది కార్మికులు తినటానికి లేక, ఉండటానికి లేక ఆర్థికంగా పతనమైపోయారు. డిమానిటేషన్ పేరుతో దేశాన్ని నాశనం చేసేసాడు. ఆ డబ్బంతా తీసి దొంగలకి ఇచ్చి పంపించేశాడు. ఒక్కొక్క అకౌంట్కి 15 లక్షలు వేస్తారన్నాడు. ఇంత అబద్ధికుడిని ప్రపంచంలో ఎక్కడ చూస్తారండి?
75, 76 సంవత్సరాల చరిత్రలో కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని ఎన్ని సంక్షేమ పథకాలతో ఎంత అభివృద్ధి, ర్యాకెట్లు, చంద్రయాన్, విమానాలు, విమానాశ్రయాలు, రైల్వే స్టీల్ ప్లాంట్, ఎన్ని కంపెనీలు ఎంత డెవలప్ అయితే నీ వచ్చి నేను చేశానని నేను చెప్పని ఒక పగటి వేషగాళ్ళలాగా తయారయ్యాడండి. ప్రజలారా ఒకసారి గమనించండి. క్రైస్తవులకు ఓటు హక్కు లేకుండా చేస్తాం తెగబడి అడుగుతున్నారు, తెగబడి మాట్లాడుతున్నారు. ముస్లింలకు ఓటు హక్కు లేకుండా చేస్తాం మాట్లాడుతాం, ముస్లింలు మాట్లాడరు, క్రైస్తవులు మాట్లాడరు. క్రైస్తవులారా, ముస్లింలారా, హిందువులారా మీరు మాట్లాడకుండా ఉంటే దేవుడు కలగజేసుకుంటాడు. ఎందుకంటే అమాయక ప్రజలు చచ్చిపోతారు. దేవుడు దిగితే ఏమంటే మొన్న ఎలక్షన్లో ఈవీఎంలు ట్యాంపర్ చేసి అధికారంలోకి వచ్చారా? దేవుడు చేయనిచ్చాడా? 2 సంవత్సరాలు ఇంట్లో కూర్చోబెట్టాడు, అయినా కానీ బుద్ధి లేదు నరేంద్ర మోడీ. కరోనా పోవాలంటే పళ్ళాలు మోగించాలన్నాడు. అడుక్కునే వాళ్ళు, పగటి వేషగాళ్ళు, బుడబుక్కలోళ్ళు చేసే పనులు బుడబుక్కలోడు పనిచేసి రోడ్ల మీదకి వచ్చి పళ్ళాలు కొట్టమన్నాడు, దీపాలు ఆర్పమన్నాడు. పిచ్చ పనులు చేస్తున్న ఈ పిచ్చోడిని మేధావి అన్నారు, విశ్వగురు అన్నారు. ఎక్కడండి విశ్వగురు? పిచ్చ పనులు చేసేవాడు విశ్వగురువా? వ్యాక్సిన్ విషయంలో చూడండి, ఎన్ని ఫార్మా కంపెనీలు, డ్రగ్ మాఫియా తయారు చేసింది నరేంద్ర మోడీ. మాదక ద్రవ్యాలు, అవినీతి, ఎలక్ట్రల్ బాండ్ ద్వారా లక్షల కోట్ల రూపాయలు విరాళాలుగా సేకరించేశాడు. కాంగ్రెస్ పార్టీకి వచ్చిన డబ్బులు అకౌంట్లు సీల్ చేయించాడు. ప్రజల శాపం కొట్టి నరేంద్ర మోడీ నీ నోరు పడిపోద్ది, నీ కాళ్ళు పడిపోతాయి. దేవుడు కలగ చేసుకుంటాడు, దేవుడి చేతిలో ఖచ్చితంగా పడతావు. ప్రజలారా ప్రశ్నించరా? ఇంత అన్యాయమా, ఇంత అక్రమమా? ఆ నరేంద్ర మోడీకి తగ్గట్టుగా ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్తు, ఈ కులోన్మాదులు, మతోన్మాదులు, రాక్షసులా తయారయ్యారు. మీరు వచ్చి చర్చిల మీద వచ్చి మసీదుల మీదకి వచ్చి కొట్టేస్తుంటే ఊరుకుంటారా? తాడు తీస్తారు. మీరు ఆయుధాలు అంటున్నారు కదా, బుల్డోజర్తో అంటున్నారు, కొరడా పట్టుకుంటా ఉంటారు. మేము పట్టుకుంటాం. క్రైస్తవులు మేము ల్యాండ్ ఆర్డర్ పని చేయకపోతే మేము ఊరుకు చూస్తూ ఊరుకుంటామా? ముస్లింలారా, క్రైస్తవులారా, హిందువులారా ఏకండి. హిందువులారా మీకు నష్టమే, క్రైస్తవులారా మీకు నష్టమే, ముస్లింలారా మీకు నష్టమే. ఈ నరేంద్ర మోడీ దేశద్రోహి.
మాంత్రికుడు, నరహంతకుడు, దొంగ, మోసగాడు. ఐక్యరాజ్య సమితి నాకు లెక్కలేదు అంటున్నాడు. అంతర్జాతీయ న్యాయస్థానానికి మేము లెక్క చెప్పను అంటున్నాడు. సాధువులతో, సన్యాసులతో, అఘోరాలతో, శవాల మీద కూర్చొని మనుషులు మోసం తిని అఘోరాలతో ఈ దేశాన్ని పరిపాలిస్తానంటున్నాడు. ప్రజలారా అడగరా? ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ బాక్సుల ద్వారా ఎన్నికలు జరపండి అని చెప్పేసి ఎంతమంది కోర్టుకు వెళ్ళారు? 2 మంది కోర్టుకు వెళ్ళారు కదా. ఈ నాయకులు చూడండి ప్రజలారా, ఒకసారి అడగండి. వీళ్ళందరూ బెదిరిస్తే వెళ్ళి బీజేపీలో చేరిన వాళ్ళే, స్వచ్ఛందంగా చేరిన వాళ్ళు ఎవరు లేరు. పార్టీలో జారనంటే ఆయన IT దాడులు చేపించి, ఈడీ దాడులు చేపించి లోనేపిచ్చేస్తున్నాడు. మీకు సిగ్గులేదా? సుజనా చౌదరి గారు, ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు అమ్ముడు పోవటం, భయపడిపోవటం, ఇంత పిరిగితనం. మీరు మీ జాయిన్ అవ్వము, ఇండిపెండెంట్గా పోటీ చేసుకుంటాం, ప్రాంతీయ పార్టీలు అని చెప్పి చెప్పలేకపోతున్నారా? అంటే ప్రజల్ని తీసుకెళ్ళి ఆ నరరూప రాక్షసుడి చేతిలో పెట్టి చంపేస్తారా? అమెరికా ఛానల్లో, బీబీసీ ఛానల్లో దాన్ని తిప్పి పంపించేశారు. ఆ సర్వేలో భారతదేశంలో ఉన్న ప్రజాభిప్రాయ సేకరణ చేశారు, సర్వే చేశారు. ఈ దేశంలో క్రైస్తవుల్ని, ముస్లింల్ని, హిందువులు కూడా వాళ్ళ హక్కులు లేకుండా చేస్తున్నాడు, మానవ హక్కులు లేకుండా చేస్తున్నాడు అని చెప్పి దేశాలకు తెలిస్తే దేశాల్లో నేను యుద్ధాలు ఆపాను అంటున్నాడు. అన్ని అబద్ధాలండి. యుద్ధాలు ఆపటం అంటే యుద్ధాలు సృష్టిస్తుంటే ఈ భారతదేశంలోనే 53 స్థానాలు సంస్థానాలు కలిగిన పెద్ద అఖండ భారతదేశాన్నే ఈరోజు కలిసి ఉంటే దాన్ని ముక్కలు చేయాలని చూస్తున్నాడు. హిందువులారా ఒకటి గుర్తుపెట్టుకోండి, సిఏఏ పౌరసత్వ సవరణ బిల్లు, ఆ బిల్లు ద్వారా హిందువులకి మీకు ఒక్కరికే న్యాయం జరుగుతుందని అంటారు, మీకే ఎక్కువ అన్యాయం జరుగుతుంది. హిందువులు అనుకుంటున్నారు మీరు. ఈరోజు గ్యాస్ బండ రేట్ ఎంత? గ్యాస్ కొనగలుగుతున్నారా? నూనె కొనగలుగుతున్నారా? బియ్యం కొనగలుగుతున్నారా? రైస్తో ఆయిల్, చివరికి తింటే రైస్ కూడా లేకుండా చేసేస్తున్నాడు. కరువు కూడా వచ్చేస్తుంది ప్రజలారు, గుర్తుపెట్టుకోండి. నిష్కారణంగా చచ్చిపోతారు. మీరు అనుకుంటున్నారు మా నరేంద్ర మోడీ గారు శ్రీరాముడు, విశ్వగురు, దేవుడు అనుకుంటున్నారు. మీరు ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించుకోండి.
సోషల్ మీడియా చూడండి, ఈరోజు సోషల్ మీడియా దిక్కు. ఇన్ని టీవీ ఛానల్స్ ఉన్నాయి. టీవీ ఛానల్లో ఇంతకుముందు నేను TV5లో చూస్తున్న యోగి ఆదిత్యనాథ్ని ఏం పొగుడుతున్నావయ్యా బాబు జర్నలిస్టు, మీకు మీ భార్య పిల్లలకి శాపాలు వచ్చేస్తాయి, మీ పుణ్యమాట మీ కుటుంబాలు నాశనం అయిపోతాయి. ప్రజాస్వామ్యాన్ని కూల్చేస్తారా? భారత రాజ్యాంగం వద్దా? భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాల ప్లేస్లో టెంట్ హౌసులు పెడతారా? నమాజ్ రోజుకు 4 సార్లు 5 సార్లు నమాజ్ చేస్తుంటే సౌండ్ పొల్యూషనా? క్రైస్తవులు ముస్లిం మీద కొరడ దులుపుతారా? బుల్డోజర్ తీసుకొస్తారా? మా పార్టీ అధికారులు రండి చూస్తానని బెదిరిస్తారా? అరే సైకోలారా, ఏం చేస్తారా? నా బోట్లు ఉన్నారు, మీరు ఎంతమందిని చంపుతారు? జనాలందరూ చంపగలుగుతారా? జనాలందరూ రోడ్డు మీదకి వస్తే కుక్కలను కొట్టినట్టు కొడతారు మిమ్మల్ని, కుక్కలను కొట్టినట్టు కొడతావు. వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. మీరు ఈవీఎంలు ట్యాంపర్ చేసి పట్టుకెళ్ళిపోవటానికి మరి మే 13వ తారీఖు ఎలక్షన్ అయితే జూన్ 6వ తారీఖు కౌంటింగ్ ఎందుకు పెట్టారు? అడగరా మీరు? అదే రోజు కౌంటింగ్ పెట్టాలని చెప్పేసి కేఏ పాల్ గారు ఆర్డర్ తెచ్చారు కదా. లక్ష్య పెడుతున్నారా? టీవీ లైవ్ ఇస్తున్నారా? జనాలకు తెలియనిస్తున్నారా? టీవీ ఛానల్స్ మీరందరూ కూడా మీరు గుర్తుపెట్టుకోండి, బైబిల్ని బట్టి చెప్తున్నా, ఈజిప్ట్లో ఇట్లాగే ఈ నరేంద్ర మోడీ లాంటి వాడు పరో కూడా ఇస్రాయేల్తో వెట్టి చాకరీ చేపించి బానిసలుగా చూసి వాళ్ళకి బతికే హక్కు లేకుండా మానవ హక్కు లేకుండా వేధిస్తూ ఉంటే వాళ్ళు దేవుడికి మొరపెట్టుకుంటే దేవుడు దిగొచ్చాడు. ఆ పరోని, పరో సైన్యాన్ని వాళ్ళని ఎర్ర సముద్రంలో చంపాడు, దేవుడు చంపాడు. మీరు అనుకున్నారు సుప్రీంకోర్టు మమ్మల్ని ఏం చేస్తుంది, ఎన్నికల కమిషన్ మమ్మల్ని ఏం చేస్తుంది, మేము పెట్టుకున్నాం కదా చట్టాలు, మా చుట్టాలు, మాకు చట్టాలు వర్తించవు అని చెప్పి ఇంత తెగబడుతున్నారు కదా. నరేంద్ర మోడీ గారు, నువ్వు తప్పనిసరిగా దేవుని చేతిలో పడతావు, చూస్తాం. ఒకవేళ రేపు మే 13వ తారీఖున ఎలక్షను ఎన్నికల తేదీ ఓట్లు వేసిన తర్వాత ట్యాంపర్ చేసుకొని ఈవీఎంలో పట్టుకెళ్ళిపోయి నీ ఇష్టం వచ్చేది చేసి మళ్ళీ తీసుకొచ్చి పెట్టుకొని 400 సీటుతో నువ్వు మళ్ళీ పార్లమెంట్లో ఉంటే జనాలు చూస్తూ ఊరుకుంటారా? ఇరాక్ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్కి పట్టిన గతి నీకు పడదు, ఖచ్చితంగా పడదు, గుర్తుపెట్టుకో. ఒక గౌరవ ప్రధానమంత్రి ఈ సీట్లో కూర్చుని ఒక సాధారణమైనటువంటి ఒక పౌరుడికి ఉన్నటువంటి కనీసం కొద్ది కూడా మానవత్వం లేదు నీకు.
క్రైస్తవులారా, మీరందరూ కూడా ఉపవాసాలు ఉండి ప్రార్థన చేయండి. నరేంద్ర మోడీకి భయపడి చేరిన ఆ పార్టీలో చేరినోళ్ళు, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్తు, కులోన్మాదులు, మతోన్మాదులు, సామాజిక స్మగ్లర్లు, వీళ్ళందరి మీద దేవుని యొక్క ఉగ్రత రావాలి, దేవుని యొక్క శాపం రావాలి. క్రైస్తవులారా, కనీసం ఏదన్నా ప్రార్థన చేయండి. మొత్తం సోషల్ మీడియా వేదిక పెట్టుకొని ఉపవాసాలు ఉండండి, తిండి మానేసి దేవునికి మొరపెట్టండి. ఎస్తేరు రాణి యూదుల్ని వాళ్ళకి హక్కులు లేకుండా వాళ్ళని చంపేస్తారని ఎస్తేరు వెళ్ళి ఉపవాసం ఉండి, మొద్దుగా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు ఆపాడు. మన ఆంధ్రప్రదేశ్ నుండి సినీ నటి జయప్రద, జయసుధను బీజేపీలో జాయిన్ అయ్యేప్పుడు చాలామంది క్రైస్తవులు ఆమెను విమర్శిస్తే, ఖండిస్తే, నేను ఈ పార్టీలో ఎందుకు చేరానంటే క్రైస్తవులు పక్షంగా నేను అక్కడికి వెళ్ళి నేను మాట్లాడతానంటే, జయసుధ ఏమైపోయావమ్మా తల్లి, ఏమైపోయావు నువ్వు? ఆ పార్టీలో చేరినటువంటి మహిళలారా, మీరు మహిళలేనా? అసలు అన్నం తినేవాళ్ళు ఎవరైనా వెళ్తారా? పార్టీలో చేరి మణిపూర్లో స్త్రీలను నగ్నంగా ఊరేగించాడు, ఆదివాసులు క్రైస్తవుల్ని చంపించేశాడు, ఇంతవరకు వెళ్ళలేదు. మహిళా సంఘాలు ఏమైపోయినాయి? విద్యార్థి సంఘాలు ఏమైపోయినాయి? ఉద్యోగ సంఘాలు ఏమైపోయినాయి? పోలీసు వాళ్ళారా, ఎస్పీలారా, కలెక్టర్లారా, జడ్జీలారా, లాయర్లారా, మీరు ఇలా చూస్తూ ఉంటే ఎలా రోజులు గడిచిపోతున్నాయి. మే 13 వచ్చేస్తుంది. వాళ్ళు ట్యాంపరింగ్ చేసి రెడీ చేసి పెట్టుకున్నారు. 400 సీట్లు వస్తాయని చెప్పి ధైర్యంగా చెప్పేస్తున్నాడు. 400 సీట్లు వస్తాయని చెప్తున్నాడు. వాళ్ళు పోటీ చేసి 320 అని అంట, 20 30 మరి. మణిపూర్లో వెళ్తారా వీళ్ళు? కొన్ని కొన్ని రాష్ట్రాలు వెళ్తారా? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు నరరూప రాక్షసులండి. ప్రజల రక్తం తాగడానికి మీరు రాజకీయాల్లోకి వచ్చారు, జనాలు చంపడానికి వచ్చారు మీరు. జనాలేమో అమాయకులు, తెలియదు వాళ్ళకి, రాజకీయాలు తెలియవు. ఈ కుట్ర రాజకీయాలు, కుళ్ళు రాజకీయాలు, ఈ యొక్క సిండికేట్ రాజకీయాలు, మత రాజకీయాలు తెలియదు. మీ సీట్ల కోసం ఏమని చేస్తారు? జనాలు చచ్చిపోయిన పర్ల మీరు సీట్లో కూర్చుంటే చాలు, సీట్లో కూర్చుని ఆనందిస్తారు. తిండి లేకపోయినా పర్లా, దేశం నాశనం అయిపోయిన పర్లా, మీకు పేరు కావాలి, ప్రఖ్యాతి కావాలి, ఘనత కావాలి.
జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎట్లాగో బీజేపీ పార్టీ అన్న సంగతి తెలుసు, మిమ్మల్ని అందరినీ బెదిరిస్తున్నాడని మద్దతు ఇవ్వకపోతే పైకి ఊరికి అట్లా ఉంటారంతే. మీరందరూ కూడా బీజేపీ అన్న సంగతి అందరికీ తెలుసు. క్రైస్తవులు ఉన్నారంటే వీళ్ళు దొంగ బోధకులు అంటే దొంగ క్రైస్తవులు అండి, నకిలీ క్రైస్తవులు అండి. వీళ్ళు తెలిసే మీకు సపోర్ట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు తెలిసే మీకు సపోర్ట్ చేస్తున్నారు. బైబిలే కదా, మీరు బైబిల్ చదివారు కదా, దేవుడి గురించి తెలుసు కదా, అన్ని అబద్ధాలా? ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసే అధికారులు రాలేదా? ఆంధ్రప్రదేశ్లో ఈవీఎంలు కారులో కనపడలేదా? హోటల్స్లో కనపడలేదా? ఏంటిదండి అన్యాయం, అక్రమం, మోసం? చచ్చిపోతే నరకానికి పోతారు తెలుసు కదా. ఎందుకు 3 నాలుగు ముచ్చట కోసం యుగ యుగాలు మీరు నరకంలో కాలిపోతారు. దేవుడు చూస్తూ ఊరుకోడు. మీరు తెలిసి చేస్తున్నారండి. జగన్మోహన్ రెడ్డి గారు గర్వపసి తీసుకున్నారు. ఈ దొంగ బోధకులు, ఈ మచిలీపట్నంలో ఈ దొంగలందరూ కూడా మీ వెనకాల చేరారంటే ఏం చెప్పుకోవాలి? వీళ్ళందరికీ పదవులు కావాలండి, పదవులు కావాలి. ఈ మచిలీపట్నంలో ఉన్నటువంటి గాడెల్లి డేవిడ్ గారు దేవుని యొక్క డబ్బులతో దేవుని సన్నిధిలో ఒక పాస్టర్ గారు కొడుకై ఉండి మనసాక్షి లేకుండా మీరు మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు, జక్కుల ఆనందబాబు జానీ ఇంత అన్యాయంగా, ఇంత అక్రమంగా తెలిసి తెలిసి దేవునికి విరుద్ధంగా పనిచేస్తున్నారు, వాక్యానికి విరుద్ధంగా పనిచేస్తున్నారు, పరిశుద్ధాత్మ దేవునికి విరుద్ధంగా పనిచేస్తున్నారు, రాజ్యాంగ విరుద్ధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఆత్మ క్షోభిస్తూ ఉంది, తెలియచేస్తున్నారు. ఖచ్చితంగా నిజంగా ఒరిజినల్ క్రైస్తవులారా మీరందరూ కూడా ప్రార్థన చేయండి. వీళ్ళు దేవుని చేతిలో పడతారు. ఈ అబద్ధపు బోధకులు, దొంగ బోధకులు, ఈ నకిలీ దళిత నాయకులు, అంబేద్కర్ విరోధులు, క్రీస్తు విరోధులు, వీళ్ళందరూ దేవుని చేతిలో పడతారు. రైత్రి పగలు నిద్ర ఉన్నట్ల తెల్లవారుజామున 4, 3:30, 4 లేచి ఏడుస్తున్నా. లక్షలాది మంది జనాలు చచ్చిపోతున్నారన్నా కానీ మీరు తినటానికి నిద్ర పడుతుందా మీకు? ఎవరి కోసం బతుకుతున్నారండి? ప్రజల కోసం కాదా? నిద్రాహారాలు లేవు. నన్ను చంపుతారన్నా, నేను కేసు పెడుతున్నానా? కేసు పెట్టానా? ఎవరి మీద పెట్టానా? నా మీద పుట్టి నాగబొమ్మ కేసు పెట్టాడు, మళ్ళీ తిరిగి పెట్టానా? క్షమించి వదిలేసా. నన్ను రక్తశక్తం చేసేస్తాం, కొట్టేస్తాం, చంపేస్తాం, నేను కొట్టి పెద్దోని చేయదలుచుకోవాలని చెప్పి బోరగ రామారావుని మీద ఏమైనా పెట్టానా? మీరు నన్ను కొట్టేసినా చంపేసినా మీ మీద కేసు పెట్టాను. ఎందుకంటే పోలీసు వాళ్ళ మీద నాకు నమ్మకం లేదు. నేను నమ్ముకున్న నా దేవుడి మీద నమ్మకం. మీరు అనుకుంటున్నారేమో నా ఒంటి మీద చేయలేరు, మీ వల్ల కాదు. దేవుడు ఉన్నాడు, చూస్తున్నాడు, దిగుతాడు. మారండి, మారండి.
మేము 13వ తారీఖుని కౌంటింగ్ పెట్టామని నన్ను అడగండి. ఆ కౌంటింగ్ కేంద్రాల నుంచి తీసుకెళ్ళిపోతారు వీళ్ళు దొంగలు. చంద్రబాబు నాయుడు ఒక దొంగ, పవన్ కళ్యాణ్ ఒక దొంగ, జగన్మోహన్ రెడ్డి దొంగ. వీళ్ళు దొంగలు తెలుసు. చంద్రబాబు నాయుడు గారు మీరు 2 మంది ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తున్నారని చెప్పి తెలిసి కోర్టులకు వెళ్ళారు. అంతకుముందు సోషల్ మీడియాలో మాట్లాడారు. మళ్ళీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితే ముస్లిం మైనార్టీ, క్రిస్టియన్ మైనార్టీకి ఓట్లు కూడా ఉండవు అని చెప్పిన నువ్వు నాలుగే తాటిపట్టే మనిషివా నువ్వు, దుష్టశక్తివా? ఏంటిదండి దుర్మార్గం? ప్రజలకు తెలియదండి, ప్రజలకు తెలియదు. వాళ్ళు 1000 రూపాయలు ఇస్తే 1000 2000 తోటలు వేసేస్తారు. పాస్టర్లారా, ఓటుకి డబ్బులు తీసుకున్నారా మీరు శాపగ్రస్తులు అయిపోతారు. చూస్తూ ఉండండి, శాపగ్రస్తులు అవుతారు. ఏ రోజైతే తీసుకుంటారో అదే రోజు మీ మీదకి శాపాలు వచ్చేస్తాయి. క్రైస్తవులు ఓటు తీసుకున్నాడు ఎవడు కూడా మీరు పరలోకం చేరరు, గుర్తుపెట్టుకోండి. ఎంత ప్రమాదంగా ఉన్నా సరే ప్రతి చర్చి ముందు మీరు పర్సనల్ సీసీ కెమెరాలు పెట్టుకోండి. అకౌంట్లో వేయటానికి రెడీ అవుతున్నారు. ఈ క్రైమ్ బ్రాంచ్ పోలీసు వాళ్ళు ఏమైపోయారండి? కలెక్టర్ ఆఫీసు, ఎన్నికల కమిషను, రెవెన్యూ యంత్రాంగం, గ్రామ సచివాలయాలు ఇవన్నీ పెట్టుకుని ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ప్రజలు ఓట్లు వేసిన అయిపోయిన మీరే చేసుకుని మీరు అధికారంలో వచ్చేద్దామనా? దేవుడు చూస్తా ఊరుకోడు. మీకు రోజులు దగ్గర పండి మొత్తం 22 పార్టీలు ఆర్థిక నేరస్తులు అందరూ జైలుకి వెళ్ళిపోతారు. ఒకవేళ జైలుకి వెళ్ళకపోతే మొన్న ఎలక్షన్లో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి అధికారంలోకి వచ్చారు కదా నరేంద్ర మోడీ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, 2 సంవత్సరాలు ఇంట్లో కూర్చున్నారుగా. చూస్తూ ఉండండి, ప్రభు యేసుక్రీస్తు నామములో తెలియపరుస్తున్నాను. ఇదే దుర్మార్గం పనులు చేస్తే 5 సంవత్సరాలు ఇంట్లోనే ఉంటారు మీరు, ఇళ్లలో ఉంటారు, మీరు పరిపాలన కూడా చేయరు. మీరు 5 సంవత్సరాలు ఇళ్లలో ఉంటారు. మళ్ళీ ఏదో కరోనా కంటే భయంకర తెగులు వస్తుంది. ప్రజలారా గుర్తుపెట్టుకోండి, దేవుడంటే భయం లేదు మీకు. 2 సంవత్సరాలు ఇళ్లలోనే ఉన్నారు, లాక్డౌను, తినటానికి లేదు, తిరగటానికి లేదు. అప్పుడు కూడా వ్యాపారం చేశారండి, శవాల మీద కూడా వ్యాపారం చేశారండి. అవి అడగండి, సామాజిక స్మగ్లర్లు దేశమంతా వ్యాపారాలు చేస్తున్నారు. కల్తీ కారం, కల్తీ నూనె, కల్తీ బియ్యం, ప్లాస్టిక్ బియ్యం అమ్మే కల్తీ అమ్మేటువంటి సరుకులు అమ్మేవాళ్ళారా మీరు మీ కుటుంబాల్లో మీ పిల్లలు మొత్తం కూడా రోగులైపోతారు, శాపగ్రస్తులు అయిపోతారు. దేవుడు మిమ్మల్ని తినేవాడు. మారండి.
ఈ దొంగల కంపెనీలు అండి, ఎలా ఫార్మాస్యూటికల్ మెడికల్ కంపెనీలు, ఎన్నెన్నో కంపెనీలు వేల కోట్ల రూపాయలు నరహంతకుడైనటువంటి నరేంద్ర మోడీ బీజేపీకి విరాళాలు ఇచ్చారు కదా, మీరు శాపగ్రస్తులు కారా? పేద ప్రజలకి ఇవ్వలేకపోయారా? హాస్పిటల్స్, కార్పొరేట్ హాస్పిటల్లో నాకు తెలిసిన వాళ్ళు ఎవరు కూడా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళబండి. ఈ మధ్యకాలంలో మొన్న ఈ బలరాంపేటలో ఒక ఎల్ఐసీలు చేసే ఉద్యోగి కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాడంట. కిడ్నీలు పోయినాయి, నువ్వు ఎక్కువ కాలం బతకని బెదిరేశారంట. డబ్బులంతా లాగేద్దామని, లక్ష లక్షలు లాగేద్దామని, అప్పటికి 20 లక్షలు అయిపోయినాయంట. ఆయన మహానుభావుడు ఏమో నేను ఎట్టా చచ్చిపోతాను అనుకొని ఏ పడితే తినేసి చచ్చిపోయాడు. ఇట్లా ఎంతమందిని చంపేస్తున్నారు కార్పొరేట్ హాస్పిటల్లో? హాస్పిటల్లో నువ్వు ఉండి ఉపయోగం ఉందా? ఉచిత వైద్యం దొరుకుతుందా? ఉచిత విద్య ఉందా? యువకుల్ని గంజాయితో మత్తులో జోగుతున్నారు. గంజాయి, డ్రగ్స్, సారా, బ్రాందీ, శాపగ్రస్తులు అయిపోతారు మీరు. నాలాంటి వాడిని చంపేస్తాం, ప్రశాంతంగా పర్లేకపోతాం. చంపేస్తే చంపేసుకోండి, ప్రశాంతంగా పర్లేకపోతాం. పోనీ నాలాంటి చంపినప్పుడు అన్నా వీళ్ళకి రోషం వస్తుంది, అప్పుడన్నా వస్తారుగా. బతికున్నప్పుడు చేయలేరు, మీకు అహంకారం, గర్వం. వాడు మధుగాడు చెప్తే మనం ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు? చంపేసిన తర్వాత అప్పుడు ఖచ్చితంగా రావాలి. లేకపోతే నన్నే చంపారంటే నేను నాలాంటి వాడిని చంపారు, మీ బతికి ఎంత అసలు? నేను దేవుడి మీద ఆధారపడు, నా బలం నా యేసు, నా జ్ఞానం, నా ధైర్యం నా యేసు. నేను పూర్తిగా దేవుడిని నమ్ముకోబట్టి ఇంత ధైర్యంగా ఉన్నా. మీకు దేవుడు ఉన్నాడా, దయ్యం ఉందా? మీ కడుపే మీ దేవుడు, మీ డబ్బే మీ దేవుడు. చిన్న పదవి, అది పెద్ద పదవులా ఏమనంటే మీకు రోషం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం మార్చేస్తుంటే మాట్లాడలేకపోతున్నారు. నా వీడియోలో చూస్తున్నారు, షేర్ చేయరు, అభిప్రాయాలు తెలియపరచరు. ఏంటిదండి ఇది? ఈ మచిలీపట్నం.